ఇవాళ లాట్ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. Beautiful sarees ma'am, excellent excellent. ఒకసారి ఇలా చూసేసేయండి, ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చేస్తా. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తో ఎక్సలెంట్ ఇలాంటి అంబారీ డిజైన్ మ్యామ్. బార్డర్ చూడండి మీకు ఎలా అంటే క్లియర్ గా కనిపిస్తుందో. ఇందులో colour chart ma'am, one second కొత్త కలర్ చార్ట్ తో మనకి red ma'am, only red only మనకి ఇదిగోండి సన్ఫ్లవర్ డిజైన్, మనందరికీ తెలిసిన sunflower design with green colour contrast blouse తో ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే రెడీ టు మ్యామ్ ఉన్నాయన్నమాట. Next sugar stone sarees ma'am, excellent Swarovski work తో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ తో అయితే వచ్చేస్తున్నాయి. ఇవే కాకుండా ఇంకో కలర్ చార్ట్ ఉంది మ్యామ్, మంచి కలంకారీ మనకి ఇదిగోండి చాలా చాలా బ్యూటిఫుల్ అయితే ఉన్నాయి. కలంకారీ విత్ జరీ బార్డర్ తో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇవే అనుకుంటే ఇంకా డైలీ వేర్ కూడా కలెక్షన్ ఉన్నాయి మ్యామ్. ఇదిగోండి డైలీ వేర్ కూడా ఉన్నాయి. ఇలాంటి బండిల్స్ అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. ఇంకో కలెక్షన్ ఇలా వస్తుంది అనమాట. గివ్ అవేస్ ఉన్నాయి, చక్కగా జాయిన్ అయిపోండి. ఎనీ గివ్